జయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు అల్లదెకో విజయధ్వజము విజయధ్వజము. విజయధ్వజము.
పదే తుభ్యం నమః ప్రణవమూర్తయే కర్మణాం సిద్ధిమాహూతః కురుష్వ విహగేశ్వర. దోషానపనయాస్మాకం గుణానావాహ సర్వశః విఘ్నాని జహి సర్వాణి ఆత్మసాత్ కురు మామపి.
అత్యంత వైభవంగా వైఖానసాగమ శాస్త్ర విహితంగా బ్రహ్మోత్సవాల శుభ సందర్భంలో బంగారు ధ్వజస్తంభంపై గరుత్మంతుణ్ణి ప్రతిష్ఠించినటువంటి ధ్వజారోహణము అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా భక్తులందరూ వీక్షించడం జరిగింది. ఈ ఉత్సవాలను ఈ విధంగా చూడటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనంటే, యజమాన సర్వదోష శాంత్యర్థం సర్వలోక శాంత్యర్థం చ విష్ణోరుత్సవం కారయేత్తు అన్నారు. లోకాలన్నీ శాంతికరంగా వృద్ధి పొందాలి అనంటే, సర్వదోషాలు పోవాలంటే ఉత్సవాలు చెయ్యాలి అని ఆగమశాస్త్రం చెప్తుంది. అటువంటి ఆగమశాస్త్ర వచనాన్ని పురస్కరించుకుని తిరుమల మహాదివ్య క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలకు శ్రీకారంగా ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహింపచేయటం జరిగింది.
ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమానికి పూర్వాంగంగా గరుడపటాన్ని ఆలయం చుట్టూ ఉండేటువంటి మాడావీధులలో ఊరేగింప చేయటం, దానికి పూర్వం అంకురార్పణ, విశ్వక్సేనుల వారి యొక్క ఉత్సవం, దానికి పూర్వం కోయిలాళ్ళ వారి తిరుమంజనం అనేటువంటి పేరుతో ఆలయాన్ని శుద్ధి చేయటం అనేటువంటి వరుస పరంపర ఆలయం యొక్క పవిత్రతను, ప్రాశస్త్యాన్ని, స్వామివారి యొక్క వైభవాన్ని తెలియచేసేటువంటి కార్యక్రమాల యొక్క సరళి. ఇటువంటి ఉత్సవాలు పదే పదే చేయటం వలన యజ్ఞ ఫలం లభిస్తుంది అని భృగ్వాదులు చెప్పటం జరిగింది. ఉత్సవే దేవేశం ఏ సేవంతే తే సర్వే పదే పదే యజ్ఞఫలం లభేత్తు అని చెప్పబడింది. కాబట్టి యజ్ఞఫలం కలియుగంలో మనం పొందాలి అని అంటే ఇటువంటి ఉత్సవాదుల వల్లనే సాధ్యమవుతుంది. అందులో 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో అగ్రగణ్యంగా కీర్తి పొందుతున్నటువంటి తిరుమల దివ్యక్షేత్రంలో ఈ ఉత్సవాన్ని చూడటం వలన, ఈ బ్రహ్మోత్సవాన్ని వీక్షించటం వలన మనకి యజ్ఞ ఫలం కలుగుతుంది. యజ్ఞం అంటే ఎవరు అంటే మరలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే యజ్ఞము. యజ్ఞం యొక్క హోమకుండం, యజ్ఞంలో ప్రజ్వరిల్లే అగ్ని, యజ్ఞానికి ఉపకరించేటువంటి సమస్తమైన ఉపకరణాలు మొత్తము ఆయనే. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలలో సమస్తమైనటువంటి ద్రవ్య సంపద, వివిధ స్వరూపాలు అన్నీ ఆ పరమాత్మే. ఆ పరమాత్మే వివిధ రూపాలలో మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి అనుగ్రహానికి ఒక చిహ్నంగా ఈనాడు ఆ గరుత్మంతుణ్ణి ధ్వజస్తంభం మీద మనం ప్రతిష్ఠించి ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం చేశాం. వినతా కుమారుడు యొక్క వైనతేయుడు, తల్లి దాస